యాంటీ కమ్మ ఇదే కాన్సెప్ట్ 2019లో సక్సెస్ అయింది. తెలుగుదేశం అంటే వాళ్లదే, చంద్రబాబు చేసేది వాళ్లకే, వాళ్లే అన్నీ చేసుకుంటారు, ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వరు, ఆస్తులు వాళ్లకే ఉంటాయి, వ్యాపారాలు వాళ్లవే, మనల్ని ఏమీ చేసుకోనివ్వరు, వాళ్లలో వాళ్లకే సాయం చేసుకుంటారు. ఇలా గట్టి ప్రచారం నడిచింది. కమ్మవారిలో కొందరు చేసినా ఇప్పటికీ చేస్తున్న ఓవర్ యాక్షన్ ఈ ప్రచారం నమ్మేలా చేసింది. వారిలో కొందరు ఈ ప్రచారానికి తగ్గట్టే చేస్తారు. అందుకే వారి బాధితులుగా ఉన్న ఇతర కులాల వారంతా ఈ ప్రచార ప్రభావంలో పడ్డారు. దీంతో టీడీపీకి వ్యతిరేకంగా ఓటేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చాక జగన్ అనేక సార్లు ఈ మాట నేరుగా చెప్పడమే కాదు, అసెంబ్లీలోనే చెప్పాడు. ఇప్పుడు వైసీపీ ఫెయిల్ అయ్యి ఓటమి పాలయ్యే టైంలో కూడా మళ్లీ అదే ప్రచారాన్ని మొదలెట్టారు. చంద్రబాబు కమ్మ, చంద్రబాబుకు పవన్ లొంగిపోయాడు, కాపులను తాకట్టు పెట్టాడంటూ ప్రచారం చేస్తున్నారు. కాపులంతా మోసపోవద్దు, వైసీపీకే ఓటు వేయాలని చెబుతున్నారు. పవన్ కాపులకు కూడా సరిగా టికెట్లు ఇవ్వలేదని కూడా వారే చెబుతున్నారు. అసలు వైసీపీయే ఎక్కువ మంది కాపులకు టికెట్లు ఇచ్చిందని లెక్కలు చూపిస్తున్నారు. కొందరు ఇవి పట్టుకుని అవే వాదనలు చేస్తున్నారు. జగన్ ఎంత ప్రమాదకారో, జగన్ పాలన వలన రాష్ట్రం ఎంత నష్టపోయిందో అందరూ చూస్తూనే ఉన్నారని పవన్ చాలాసార్లు చెప్పాడు. పథకాల పేరుతో చిల్లర వేసి సంపదంతా దోచుకుంటున్నాడన్నదే కూటమి నేతలు ఆరోపిస్తున్నది. సామాన్యులు ఎక్కడా పోలీస్ స్టేషన్కి వెళ్లే పరిస్థితి లేదు. కంప్లైంట్ ఇస్తే తీసుకునే సీన్ లేదు. ల్యాండ్ పోయినా 50 గజాల స్థలం కూడా వదలకుండా కబ్జా చేసినా ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితిలో పడ్డారు. గంజాయి, డ్రగ్స్ విపరీతంగా వచ్చేసి యూత్ అంతా వాటి ప్రభావంలో పడిపోతే వారిని చూసి ఏడవని తల్లిదండ్రులు లేరు. ఇంత ఘోరంగా పరిస్థితులుంటే ఇంకా చంద్రబాబును చూపించి మళ్లీ గెలవాలనుకుంటున్నారు వైసీపీ వాళ్లు. జగన్ ఓడిపోకపోతే రేపు జనసేనకు కాపులకు కూడా అణచివేత తప్పదని పవన్ హెచ్చరిస్తున్నాడు. అందుకే పొత్తు పెట్టుకున్నానని చాలాసార్లు వివరణ ఇచ్చారు. సీఎం పదవి అడగలేదు, సీట్లు ఎక్కువ తీసుకోలేదంటే వాస్తవానికి పవన్ జనసేన నిర్మాణం అంత పటిష్టంగా చేసుకోలేదు. అన్ని సీట్లు పోటీ చేసేంత సీన్ లేదు. మరోవైపు జగన్ లక్షల కోట్లు కుమ్మరిస్తుంటే ఎదుర్కొనే వారికి ఆ సత్తా లేకపోతే గెలవలేరు. మళ్లీ జగనే గెలిచే ప్రమాదం ఉంది. అందుకే అంగబలం అర్ధబలం ఉన్న వారిని ఆచితూచి ఎంపిక చేయాల్సిన పరిస్థితి. ఈ లెక్కల్లో కొందరికి సీట్లు రాలేదు. బీజేపీతో పొత్తు లేకపోతే జగన్ మ్యానిపులేషన్ ని తట్టుకోలేని పరిస్థితి. అందుకే అది తప్పలేదు. యాంటీ కమ్మ, యాంటీ చంద్రబాబు పేరుతో మళ్లీ గెలవాలని చూస్తున్న వైసీపీకి గుణపాఠం నేర్పాల్సిందే అని కులాలకు అతీతంగా చాలా మంది భావిస్తున్నారని కూటమి నేతలు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.